ప్రభు నామములో అందరికీ వందనములు. మనమందరము కూడా లెంటన్ డేస్లో ఉన్నాం. లెంటన్ డేస్ అనగా సిల్వ శ్రమలను గురించి ధ్యానించాల్సినటువంటి అంశాలతో మనం ధ్యానించనై ఉన్నాము. సిల్వకు సమీపముగా ఉండడము లేదా దేవునికి సమీపముగా ఉండడమే ఈ యొక్క దినములలో మనము ఆచరించనైనటువంటి బద్దులమై ఉన్నాము. నేడు వేద గ్రంథమందలి మాటలను ధ్యానించడానికి సిద్ధమై ఉన్నాం. Pierced through hands and feets, కాళ్లకు చేతులకు మేకులు కొట్టబడినటువంటి అంశాన్ని తీసుకొని ధ్యానించనై ఉన్నాము. వేద గ్రంథం సెలవిచ్చిన రీతి జకరియా గ్రంథము 12వ అధ్యాయము 10వ వచనమును చదువుకుందాం. దావీదు సంతతి వారి మీద, యెరూషలేము వాసుల మీదను కరుణ నిందించు ఆత్మను, విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా, వారు తాము పొడిచిన నా మీద దృష్టి ఉంచి ఒకడు తన ఒక కుమారుని విషయమై దుఃఖించునట్లు, తన జ్యేష్ఠపుత్రుని విషయమై ఒకడు ప్రలాపించునట్లు అతని విషయమై దుఃఖించుచు ప్రలాపింతురు అని వాక్యము సెలవిచ్చుచున్నది. ప్రియమైనటువంటి వారలారా, ఈ యొక్క సంతానము దావీదు సంతతి వారు, యెరూషలేము నివాసులు, యేసుక్రీస్తుకు సన్నిహితులైనటువంటి వారు, వారి యొక్క దుఃఖాన్ని వ్యక్తపరుస్తున్నటువంటి దినములు. లెంట్ అనగానే మనందరికీ తెలుసు, సిలువకు సమీపమున దేవునికి సన్నిధిగా ఉండడమే ఉపవాసము. యెషయా ప్రవక్త కూడా సెలవిచ్చిన రీతి, ఉపవాసం అనగా నిద్రాహారాలు మానేసి ఆకలితో ముఖం మార్చుకునుట కాదు, కానీ మీలో ఒకరికి చేయుడని సెలవిచ్చిన రీతి మనము క్రీస్తు మన కొరకు తన విలువైనటువంటి ప్రాణాన్ని మనకిచ్చినటువంటి దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి సమీపంగా ఉండడము చాలా అవశ్యమై ఉన్నటువంటిది. రిలేషన్ విత్ గాడ్. దేవుడు జ్యేష్ఠపుత్రుడు అని మనము సెలవిచ్చిన దేవునికి ప్రియమైనటువంటి వారలమైన మనము దేవునికి సన్నిధి ఉండడం అని అంటే అనునిత్యము ప్రార్థన జీవితం కలిగి ఉండడం. దేవుడు ఏమంటున్నాడు? మీరు నన్ను పోలి నడుచుకునుడు అని అన్నాడు. దేవునికి ఉన్నటువంటి సుగుణాలు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించను కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందున్నట్లు ఆయనను మనకు అనుగ్రహించెను. సత్యమే, ఈ లోకంలో ఉన్నటువంటి మనము ఎన్నో విషయాల పట్ల ఈ లోకానుసారమైనటువంటి రీతి జీవించడానికి ఇష్టపడుతూ ఉంటాము. కానీ దైవికమైనటువంటి నిరీక్షణ కలిగినటువంటి జీవితం యేసుక్రీస్తు ప్రభువుల వారు మనకు సిలువలో ఆయన మనకు కనపరిచిన విధానాన్ని మనం తెలుసుకొని ఉన్నాం. Jesus is loved more. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించినాడు. ఆయన సిలువలో మరణించడము యావత్ మానవాళికి విమోచన కలిగించినటువంటి సంఘటన మనం చూస్తూ ఉన్నాం. దేవుని ప్రియమైనటువంటి వార్లారా, ఆనాడు యేసుక్రీస్తు ప్రభువుల వారు మౌనుడుగా ఉన్నాడు. He knows, దేవునికి తెలుసు మనమైతే ఏ రీతి ఈ లోకంలో ఉంటున్నామో మనకు తెలుసు. మనందరి మేలు కోరినటువంటి దేవుడు తన ఇష్టుడిగా, తన ఇష్టానుసారంగా సిలువకు అప్పగించినటువంటి రీతిని మనం చూస్తూ ఉన్నాం. అందుకే క్రీస్తు వారు చెప్పినటువంటి మాట, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అన్నాడు. మరి యెషయా గ్రంథంలో 56:9 వచనాల్లో ఆయన తన్ను తాను సిలువకు అప్పగించుకున్నటువంటి కొన్ని మాటలు మనం చూస్తూ ఉన్నాం. ప్రవక్త ద్వారా పలికించబడినటువంటి మాటలు. తన వీపును అప్పజెప్పుకున్నాడు, తన వెంట్రుకలను అప్పగించుకున్నాడు, చెంపలు సహితము ఆయన ఇచ్చుకున్నాడు, ముఖమును సహితము. నానా విధాలుగా సైనికులు ఆయనను చిత్రహింసలు పెట్టి సిలువను చంపేసినటువంటి సంఘటన మనం చూస్తూ ఉన్నాం. This is all his grace. ఆయన కృప వల్లనే ఇదంతా కూడా జరిగింది. అదే రీతి యోహాను సువార్తలో 20వ అధ్యాయం 27వ వచనంలో మనం చూసినట్లయితే చాలా చక్కటి మాట మనం చూస్తాం. తరువాత తోమా చూసి, నీ వ్రేలును ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసినై ఉండుమనేను. నిజమే, సత్యమే. క్రీస్తు వారు చనిపోయిన తర్వాత, గాయములు పొందిన తర్వాత క్రీస్తుకు ఆయన తలకు కిరీటమును, ముండ్ల కిరీటాన్ని పెట్టినారు. ఆయన చేతులలో, రెండు చేతులలో రెండు మేకులు కొట్టారు. ఆయన రెండు కాళ్లకు కలిపి ఒక మేకును కొట్టారు. తర్వాత పక్క టెముకలో పక్కలో బల్లెపు పోటును పొడిచి క్రీస్తును గాయపరిచినారు. అవే పంచగాయములు.
తలకు ముళ్ళ కిరీటము దుష్టుల యొక్క పాపములను, దుష్టత్వం చేసినటువంటి ఆలోచనలను బట్టి ఆయనకు ముళ్ళ కిరీటం ధరింప చేయడం జరిగింది. రెండు చేతులతో చేసినటువంటి మానవాళి పాపములు యేసుక్రీస్తు ప్రభుల వారికి చెల్లుమని చెంప మీద కొట్టడము మనం చూస్తున్నాము. చేతులతో గుద్దడము ఇవన్నీ కూడా గమనించవచ్చు. ఆనాటి క్రూరమైనటువంటి హింస, ఆ యొక్క కాలంలో ఉన్నటువంటి బాధలను మనం వివరించలేనటువంటివి. కనుక చేతులతో చేసినటువంటి పాపముల నిమిత్తమై ఆయన తన చేతులను అప్పగించుకున్నాడు. తర్వాత రెండు కాళ్ళతో మనం నడుస్తుంటాం, పాపపు నడక. దావీదు కీర్తనకారుడు సెలవిచ్చిన రీతి, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంన నిల్వక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు. ధన్యత్వం కలిగినటువంటి జీవితం జీవించినటువంటి వారు, క్రీస్తును అనుసరించినటువంటి వారు ఈ శ్రమల దినములనైనా మనం గ్రహించాలి. ఆయన యందు నడవడానికి, ఆయన ఆలయంలో ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. అలా కాకుండా పాపపు ఆలోచన కలిగి, పాపపు స్వభావము కలిగి, పాపపు జీవితానికి అలవడినటువంటి వారికి మరి తప్పని పరిస్థితి శిక్ష విధించాల్సిందే. కానీ దానికి బదులుగా యేసుక్రీస్తు ప్రభువుల వారు ఈ పంచగాయములు పొందారు. పక్కటో డొక్కలో బల్లెము పోటును పొడిచిన రీతి మనం చూస్తున్నాము. ప్రియమైన వారులారా, చనిపోయాడా లేదా అని చూడడానికి ఆ బల్లెపు పోటును పొడిచినటువంటి గాయాలు మనం చూస్తున్నాం. ఇవే కాదు, దేవుని యొక్క సృష్టి. ఆ సృష్టిలో దేవుడు మానవునిని ప్రేమించినటువంటి దేవుడు కాబట్టి తన స్వరూపమందు మనుషుని సృజించినాడు. అందుకే దేవుడి యొక్క ప్రేమ ఈ లోకానికి కనపరుస్తున్నది. గ్రహించాలి, నిన్ను నన్ను దేవుడు ఎంతగా ప్రేమించినాడు. ఆ సత్యాన్ని ఎరిగినటువంటి వారమైతే నిజంగా మనము దేవుని మాటలు యందు, దేవుని వాక్యం ద్వారా దేవుని జీవితంలో మనం ఉంటాము. ఒకవేళ దేవుని గనక మర్చినట్లయితే నీ జీవితం దుర్భరమైనటువంటి జీవితం, దేనికి పనికిరానటువంటి జీవితంగా ఉంటుంది. ప్రియమైన వారసులారా, ప్రియులారా, మనము నేడు ఈ యొక్క శ్రమల దినములలో నీ నా ద్వారా దేవునికి ఏమైనా గాయపరిచినటువంటి క్రియలు మనలో ఉన్నాయా? మనం ధ్యానించాలి, తలంచాలి. దేవునికి వ్యతిరేకత కలిగినటువంటి జీవితంలో కలిగి ఉన్నావా? ఆ గ్రహింపు మనం కలిగి ఉన్నట్లయితే డెఫినెట్గా దేవుణ్ణి నువ్వు పొందుకుంటావు. దేవుణ్ణి అడగాలి, ప్రభువా నా స్థితిగతులు ఏంటివి, నేను ఎలా ఉన్నాను, నా నిజ జీవితంలో నువ్వు నాకు ఎన్నో మేలులు చేశావు, నేను విస్మరించాను, బాధల్లో ఉన్నాను, కష్టాల్లో ఉన్నాను అని అన్నట్లయితే దేవుడు నేను తప్పక క్షమిస్తాడు. లోకాన్నే క్షమించినటువంటి దేవుడు నీ వ్యక్తిగతంగా నిన్ను క్షమించడా? సత్యాన్ని ఎరుగు, తెలుసుకో. నువ్వు ఆయన యందు జీవించినట్లయితే సత్యస్వరూపుడైనటువంటి దేవుడు, మార్గంను చూపేటటువంటి దేవుడు, జీవంనిచ్చేటటువంటి దేవుడు నిన్ను ప్రేమిస్తాడు, దీవిస్తాడు, నిన్ను కౌగిలించుకుంటాడు, నిన్నెత్తుకుంటాడు. గాయపడుస్తూ సిలువలో పలికినటువంటి 7 మాటల్లో ఆయన యొక్క దాతృత్వంను మనకు వ్యక్తపరిచాడు, తన ప్రేమను వ్యక్తపరిచాడు. He's given a relationship between mother and son. ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు. How beautiful he's giving the relation in this world. తన్ను ప్రేమించాడు కాబట్టి మీరును నేనును ఉండులాగున్న మీ కొరకు నేను స్థలాన్ని సిద్ధపరుస్తానని ఆయన చనిపోయి తిరిగి లేచి పునరుత్థానుడై నిత్య జీవంను, నిత్యత్వమును మనకిచ్చాడు. అలాంటి సత్యమైనటువంటి దేవుడు, నిత్యుడైనటువంటి దేవుణ్ణి మనం తెలుసుకొని మంచి జీవితం జీవించులాగున తన కృప, తన సన్నిధిని మనకు తోడును. ఇది మొదలుకొని నిరంతరము మత్తయి సువార్తలో 28 అధ్యాయం చివరి భాగంలో చెప్పిన యుగాంతరము నేను నీకు తోడై ఉంటానని సెలవిచ్చిన దేవునికి మనం ఆయనను అంటి పట్టుకొని ఉండులాగున తన కృప, తన సన్నిధి దయచేయునుగాక. ఆమెన్.